జ్ఞాని భగవద్విజ్ఞానం ఇది పదిహేడవ శ్లోకం తీయండి టీచరా. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏక. మీకు భగవద్గీత ఉందా అసలు మాతాజీ? రేపు తేండి సరే. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తి విశిష్యతే ప్రియో హి జ్ఞానినో యద్దమాహం సచ మమ ప్రియః. తేషాం జ్ఞాని నిత్యయుక్త తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థ మహం సా చ మమ ప్రియః. తేషాం జ్ఞాని నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థ మహం సా చ మమ ప్రియః. పాడు చెప్పు.
తేషో జ్ఞాని నిత్యయుక్త
తేషో జ్ఞాని నిత్యయుక్త
ఏకభక్తిర్విశిష్యతే.
ఏకభక్తిర్విశిష్యతే
ప్రియో హి జ్ఞాన జ్ఞానినోచ్యర్ధ
ప్రియో హి జ్ఞానినోత్యర్థ
మహం సచ మమ ప్రియ.
మహం సచ మమ ప్రియః.
వీరందరిలో పూర్వ జ్ఞానములో.
పూర్ణ జ్ఞానంలో ఉన్నవాడు సర్వదా, ఏ ఏనండి మాట్లాడ సరే, సర్వదా విశుద్ధ భక్తియుక్త సేవలో నెలకొనేవాడు అయిన వ్యక్తి ఉత్తముడు. ఎందుకంటే నేను అతనికి ప్రియమైన వాడిని, అతడు నాకు ప్రియమైన వాడు. ఇక్కడ శ్రీకృష్ణుడికి ప్రియమైన వ్యక్తి ఉన్నాడు ఒక ఆయన, ఆయన ఎవరో చెప్తున్నాడు అనమాట. అంతకితం శ్లోకంలో ఆ బాధల దుఃఖంలో ఉన్నవాడు, ధనం కోరేవాడు, జిజ్ఞాసు, బ్రహ్మజ్ఞానము అన్వేషించేవాడు అనే నాలుగు రకాల మనుషులు ఉంటారు భక్తులు. ఈ నాలుగు రకాల భక్తులు భగవంతుడికి భక్తియుక్త సేవ చేస్తూ వాళ్ళు లాభం పొందిన తర్వాత బాధలో ఉన్నారనుకో, వాళ్ళకి బాధ వచ్చినప్పుడు భగవంతుడు శరణాగతి అయ్యి, స్వామి నన్ను రక్షించు, నా బాధ తీర్చు స్వామి, నీకు భక్తుడిగా నీ సేవ చేస్తా అనుకుంటాడు. అప్పుడు భగవంతుడు వాళ్ళ దుఃఖాన్ని పోగొడతాడు. అట్లా జ్ఞానం కావాలనుకునే వ్యక్తి కూడా స్వామి నా జ్ఞానం ఇవ్వు స్వామి, నీ సేవలో నీ భక్తుల సేవలో ఉంటానంటారు. అలాంటి వ్యక్తికి కూడా భగవంతుడు ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. ధనం డబ్బు కూడా కావాలనుకుంటే ఆపదలో ఉండి దరిద్రంలో ఉండి డబ్బు కావాలనుకున్నప్పుడు కూడా భగవంతుడు దాన్ని కూడా ఇస్తాడు. బ్రహ్మ జ్ఞానం, భగవంతుడి గురించి తెలుసుకోవాలనే జ్ఞానం. బ్రహ్మ జ్ఞానం అంటే పరబ్రహ్మము శ్రీకృష్ణుడు, జీవాత్మ బ్రహ్మ. జీవాత్మ అంటే మనందరము అన్ని అనంత కోటి జీవులన్నీ కూడా కలిసి జీవాత్మలు. ఆ బ్రహ్మ అంటే భగవంతుడు, పరబ్రహ్మం అన్న ఆయన, బ్రహ్మం అన్న ఆయన, భగవంతుడు ఒక్కడు పరమాత్ముడు, మిగతా అందరూ జీవాత్మలు. అందరూ జీవాత్మలు భగవంతుడి యొక్క అంశలు. భగవంతుడి యొక్క సేవ వల్ల ఆ జీవాత్మలన్నీ సుఖపడతాయి. దీనికి సంబంధించిన భగవంతుడికి సంబంధించిన జ్ఞానమే బ్రహ్మ జ్ఞానం అంటారని ఈ శ్లోకంలో చెప్పారు. ఇట్లా నాలుగు రకాల వ్యక్తులు ఆ పూర్ణత్వం, వాళ్ళు బాగా భక్తి యొక్క సేవలో ఉండి ఏదో రకమైన లాభం పొందిన తర్వాత భగవంతుడు భక్తియుక్త సేవలో ఉండి ఎప్పుడూ భక్తి చేస్తూ ఉంటారు. నాకు ఇది లాభం చేకూర్చాడు భగవంతుడు, నేను ఆయనకి ఎప్పుడు కూడా సేవ చేయాలని భక్తి చేస్తూ ఉంటాను. అలాంటి భక్తి నిత్యం భక్తియుక్త సేవ చేసే భక్తులు హరే కృష్ణ ప్రభు ఉండు ఆ భగవంతుడికి చాలా ప్రీ ప్రీతికరమైన వాళ్ళు. అట్లాగే ఆయనకి కూడా శ్రీకృష్ణుడికి కూడా ఆ భక్తులంటే ఇష్టము. అట్లా భక్తులకు కూడా భగవంతుడు అన్నీ చేస్తున్నాడు, రక్షిస్తున్నాడు, మనకు అన్ని రకాల భగవంతుడు సుఖాన్ని ఇస్తున్నాడని ఆ వాళ్ళకు కూడా భగవంతుడు అంటే ఎంతో ప్రేమని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. హరే కృష్ణ. అందువల్ల అందరూ కూడా భక్తి మార్గంలో చేయండి, భక్తియుక్త సేవలో జీవించండి. భక్తి అంటే ఏదో తపస్సులు అగ్ని అడవిలోకి వెళ్ళిపోయి తపస్సులు చేయటం, రకరకాల అష్టకాలు చదువుతాం, పెద్ద పెద్ద యజ్ఞాలు చేయటం, అలాంటి ఏమీ చేయలేకపోయినా ఏం చేయవసరం లేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనస్ఫూర్తిగా భగవంతుని హరినామ సంకీర్తన ద్వారా కీర్తన చేస్తే అదే భక్తి, అదే శ్రేష్టం, అదే సుఖం. జాయ్ కలియుగ హరినామ సంకీర్తనకి. ఆ రెండు నిమిషాల నుంచి నిత్యం చేద్దాం.